బోధన్ పట్టణంలోని చైతన్య ఒకే- ఒకేషనల్ జూనియర్ కళాశాల వార్షికోత్సవ వేడుకలు విద్యార్థిని విద్యార్థులు పట్టణ శివారులోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోధన్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఆర్ఎంఓ రహీం, నర్సింగ్ సూపరింటెండెంట్ శోభ పాల్గొని మొదట జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు అనుకున్న లక్ష్యాన్ని సాధించే విధంగా ముందుకు సాగాలన్నారు. లక్ష్యం సాధించే వరకు ఎంత కష్టాన్నైనా భరించి సాధించాలన్నారు. అలా అనుకున్నది సాధించినప్పుడే తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరును తీసుకువచ్చిన వారవుతారన్నారు. అనంతరం ప్రారంభమైన సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలతో పాటు నృత్యాలు చేసి ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నారు. కార్యక్రమంలో కరస్పాండెంట్ గోదావరి, చైర్మన్ కిషన్, ఉపాధ్యాయునిలు రేఖ, అపర్ణ, ప్రియాంక, నవీన్, కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చైతన్య వొకేషనల్ జూనియర్ కాలేజ్ నందు ఫ్రెషర్స్ అండ్ ఫేర్వెల్ పార్టీ జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లలందరినీ తెలియజేయనిది ఏమనగా, మన యొక్క ఎంఎల్టీ కోర్సు, అలాగే ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సు, అగ్రికల్చర్ కోర్సు, మూడు కోర్సులు మన కాలేజీలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కోర్సులు గత పదిహేను సంవత్సరాలుగా నిరవాయకంగా జరుగుతుంది. ఈ ఈ యొక్క కోర్సులు చదివిన పిల్లలందరూ కూడా మంచి ఉద్యోగాలు పొందుతున్నారు. అలాగే ఈ మూడు కోర్సులు కూడా చాలా జీవితానికి ముఖ్యమైనవి. ఆహారము, ఆరోగ్యంతో కూడుకున్న కోర్సులు. ఎంఎల్టీ, ఎంపీహెచ్డబ్ల్యూ ఆరోగ్యానికి సంబంధించినవి, ఆహారానికి సంబంధించినవి మన యొక్క అగ్రికల్చర్ క్రాప్ ప్రొడక్షన్. ఈ మూడు కోర్సులు కూడా సమాజంలో ఒక మంచి విధి నిర్వహణలో ఉన్నాయి. ఈ విధి నిర్వహణలో మా మాయంతు భాగస్వామ్యం కూడా జరుగుతుంది. కనుక మేము సమాజం పట్ల శ్రేయస్కరంగా ఉండటానికి పిల్లలందరూ కూడా సమాజంలోని సేవ చేసే అవకాశం దొరకడం ఈ కోర్సుల యొక్క గొప్పతనంగా నేను భావిస్తున్నాను. అలాగే ఈ కో ఈ కోర్సు నడిపించడానికి పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి చదువుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా మంచి జాబ్లో వెళ్ళగలుగుతున్నారు. దాన్ని నేను సంతోషిస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి డాక్టర్ రహీం గారు, ఆర్ఎంఓ జిల్లా ఆసుపత్రి గారు, అలాగే నర్సింగ్ సూపరింటెండెంట్ శోభా గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మా యొక్క పిల్లల యొక్క ఈ ఫేర్వెల్ పార్టీని దిగ్విజయం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను డాక్టర్ రహీం, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఫిజిషియన్గా పనిచేస్తున్నాను. అక్కడ ఒక చైతన్య వొకేషనల్ కాలేజ్ పిలుపు మేరకు నేను ఇక్కడ చీఫ్ గెస్ట్గా వచ్చినాను. ఈ ఈ సందర్భంగా చూసినది ఏంటంటే, ఈరోజు ఫ్రెషర్స్ మరి ఫేర్వెల్ పార్టీ పెట్టుకున్నారు వీళ్ళు. ఈ ఫేర్వెల్ ఫేర్వెల్ ఫ్రెషర్స్ పార్టీలో కొత్తగా జాయిన్ అనే అయ్యి వచ్చిన స్టూడెంట్స్, మళ్ళా ఇప్పుడు ఈ కోర్సులు టూ ఇయర్స్గా కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతున్న స్టూడెంట్స్కి ఫేర్వెల్ పార్టీ వాళ్ళు అరేంజ్ చేసినారు. ఈ సందర్భంగా నేను చూసింది ఏంటంటే, ఈ కాలేజ్ తరఫున ఈ బిలో పావర్టీ లైన్ కానీ, కొందరు వాళ్ళ పరిస్థితులు లేకుంటే వాళ్ళ ఏదో బాధలు, లేకుంటే వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ గైడెన్స్ లేకుండా, లేకుంటే వాళ్ళకి డబ్బులు లేక వాళ్ళు చదువు మానేస్తారు. అట్లా కాకుండా కిషన్ గారేమో ఈ చైతన్య వొకేషనల్ కాలేజ్లో మూడు కోర్సులు ఎంఎల్టీ, ఎంపీహెచ్డబ్ల్యూ మరి అగ్రికల్చర్ క్రాప్ ప్రొడక్షన్ గురించి ఈ vocational courses two years courses ఇచ్చి వాళ్ళకు ఒక గైడెన్స్ ఇచ్చి ఒక కొత్త లైఫ్ వాళ్ళకు ఒక కొత్త వాళ్ళకు జీవం జీవనోపాధి వచ్చేటట్టు చేస్తున్నారు. కాబట్టి సార్కి మళ్ళీ స్టూడెంట్స్కి అందరికీ నేను కంగ్రాచులేషన్స్, అభినందనలు చెప్తున్నాను. Thank you.
MLT course తీసుకొని చాలా చాలా నేర్చుకున్నాను. మాకు అన్ని విషయాల్లో ప్రోత్సహిస్తున్న ప్రిన్సిపల్ సార్ ప్రిన్సిపల్ సార్ గారు అండ్ చదవ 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 Aparna ma'am, Rekha ma'am and Naveen sir గారు మాకు ఎంతో మంచి విద్యను అందించారు. అలాగే ట్రైనింగ్ విషయంలో nursing superintendent Shobha ma'am and R M O doctor Rahim sir గారు అండ్ హాస్పిటల్ స్టాఫ్ మాకు ట్రైనింగ్ సమయంలో చాలా సహాయం అందించారు. Thank you sir.
So, our chief guest, uh, doctors, madam and sir, our director and principal, and my colleagues and uh, my dear students, good afternoon. And and uh, uh, we want to celebrate today farewell day and freshers party. So first year వాళ్ళకి ఫ్రెషర్స్ పార్టీ అవుతుంది, సెకండ్ సెకండ్ ఇయర్ వాళ్ళకి ఫేర్వెల్ డే అవుతుంది.
या शुभ्रवस्त्रावृता या वीणा वरदण्ड श्वेत पद्मासना या ब्रह्मापूजिता भगवती।